శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ డిసెంబర్ 31వ తేదీ రాత్రి 7 గంటల తర్వాత వీరి జీవితంలో అతిపెద్ద సంఘటన అనేది జరగబోతూ ఉంది. ఈ రాశి వాళ్ళ జీవిత భాగస్వామి వలన లేదా వీరి జీవితంలోకి రాబోయే కొత్త వ్యక్తుల వలన లేదంటే వీరికి కొత్తగా పరిచయం అయ్యేటటువంటి వ్యక్తి వలన ఈ రాశి వాళ్ళ జీవితంలో ఒక సంఘటన అనేది ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉంది. అయితే వీళ్ళ కారణంగా ఎటువంటి సంఘటన అనేది వీళ్ళ జీవితంలో జరగబోతూ ఉంది, దాని నుండి ఎలా బయటపడాలి, అది మంచిగా లేదా చెడువా అనేటటువంటి విషయాలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మిస్ కాకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే పూర్తి విషయాలు అనేవి మీకు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు మొదట నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలోని మొదటి 1వ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. ఇక ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు ముఖ్యంగా వృత్తి ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, వివాహపరంగా ఎలా ఉండబోతుంది అనే ముఖ్యమైనటువంటి విషయాలను చూసినట్లయితే కనుక దానితో పాటుగా ఈ మేషరాశి వాళ్లకు జీవిత భాగస్వామి వలన అలాగే కాబోయే జీవిత భాగస్వామి వలన ఎలాంటి ఆసక్తికర సంఘటన అనేది ఈ 2025వ సంవత్సరంలో జరగబోతుంది అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వాళ్ళ మనస్తత్వం మిగతా వారి రాశుల కంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు తమ కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అదేవిధంగా వీళ్ళ జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగే వీరు స్నేహితులను, బంధువులను, అలాగే శ్రేయోభిలాషులను ప్రేమగా, గౌరవంగా చూసుకుంటారు. కాకపోతే ఈ మేషరాశి వాళ్లకు వారి దగ్గర ఎవరైనా నమ్మకం కోల్పోతే మాత్రం వాళ్లను వీళ్ళ దగ్గరకు కూడా రానివ్వరు. అలాగే వారిని కలవడానికి కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరు. ఈ మేషరాశి వాళ్ళు నమ్మకానికి ఎప్పుడు కూడా అత్యంత అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తారు.
మేషరాశి వాళ్ళు పైకి కటువుగా మీరు ప్రవర్తించిన లోపల సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి మేషరాశి వాళ్లకు వాళ్ళ జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకు ఇలా అని అంటే కనుక మేషరాశి వాళ్లకు వాళ్ళ జీవిత భాగస్వామి చాలా సంతోషంగా ఉంటారు. కానీ వారి కోపాన్ని అలాగే ఎదుటి వాళ్ళతో వీరు ప్రవర్తించే తీరును బట్టి ఈ రాశి జీవిత భాగస్వామి వీరిని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళు చూపించే కోపం, గాంభీర్యం అనేది పై పైన మాత్రమే ఉంటుంది. కానీ వీరు ఎప్పుడూ కూడా అలాగే ఉంటారు అని మాత్రం భ్రమపడకూడదు. వీళ్ళు చూపించే కోపం పై పైన మాత్రమే కానీ ఈ రాశి వాళ్ళ మనస్సులో మాత్రం ఎప్పుడు అందరి మీద ప్రేమను, అభిమానాన్ని పంచుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారి జీవిత భాగస్వామి కానివ్వండి, లేదా వారి జీవితంలోకి కొత్తగా రాబోతూ ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఈ రాశి వాళ్లకు అది నిజమైన వ్యక్తిత్వం, మనస్తత్వం అని నమ్మి అపోహలకు మాత్రం తావివ్వకండి. మేషరాశి వారి తీరు కానీ వారి కోపాన్ని కానీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి మేషరాశి వారిని అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తే వారి విశాలమైన మనస్సును, ప్రేమను చూస్తారు అని చెప్పొచ్చు. మేషరాశిలో జన్మించిన వాళ్ళు తమ చుట్టూ ఉన్నవారితో చాలా తొందరగా కలిసిపోతారు. కానీ ఒక్కసారి ఎవరితో కానీ విభేదం వచ్చినట్లయితే కనుక వారి దగ్గర నమ్మకం కోల్పోతే మాత్రం వారిని దగ్గరకు కూడా రానివ్వరు. కాబట్టి ఇటువంటి మనస్తత్వం ఉన్నవారికి స్నేహితులు కొంచెం తక్కువగా ఉంటారు. అయినా కూడా మేషరాశి వారితో స్వార్థం లేకుండా స్నేహం చేయడానికి చాలామంది ఇష్టపడుతూనే ఉంటారు. ఎందుకంటే మేషరాశికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నమ్మకంగా, నిజాయితీగా ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పట్టించుకొని ఆ విషయం మీద శ్రద్ధ తీసుకొని ఆ పనిలో సక్సెస్ సాధిస్తారు. ఇక మేషరాశి వారి జీవిత భాగస్వామి విషయంలో కూడా వారిని అమితంగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే ఆ విషయాన్ని మాత్రం ప్రదర్శించరు. ఒక్కొక్కసారి ఈ మేషరాశికి చెందిన వ్యక్తులు వాళ్ళ జీవిత భాగస్వామికి తమని మీరు పట్టించుకోవడం లేదని విసుగు, చిరాకును కలిగిస్తాయి. దీని కారణంగా వారిద్దరి మధ్య మనస్పర్ధాలు, భేదాభిప్రాయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళు చూపించే ప్రేమ లోపలే ఉంటుంది. అయితే ఇది ఈ మేషరాశి వాళ్లకు జీవిత భాగస్వామికి మాత్రం తలనొప్పిని తెప్పించే విధంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారి జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మీరు ఎంత చిరాకు, విసుగు అలాగే కోపం ప్రదర్శించినా కూడా ఈ రాశి వాళ్ళ ప్రేమలో ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే ఈ మేషరాశి వాళ్ళు జీవిత భాగస్వామిని ఎంతో స్వచ్ఛంగా ప్రేమిస్తారు. కాబట్టి తమ జీవిత భాగస్వామితో నమ్మకంగా, విశ్వాసంతో ప్రేమగా ఉంటారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు, ఈ రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడంలో ముందు వరుసలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మేషరాశి వాళ్ళు విభిన్నమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. జీవిత భాగస్వామికి ఏమైనా చిన్న గొడవలైనా సరే ఎంతో తొందరగా కలిసిపోతారు. కాబట్టి వీరి జీవితంలో ఉండే గొడవలు ఎక్కువ కాలం ఉండవు అనే చెప్పుకోవాలి. ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టరు. అదేవిధంగా నమ్మకానికి అలాగే నిజాయితీకి ప్రత్యేకంగా ఉండి ప్రతినిత్యం ఎంతో సరదాగా, సంతోషంగా, నిస్వార్థమైన ప్రేమను తమ జీవిత భాగస్వామికి అందిస్తారు. అటువంటి మేషరాశి వారు తమ జీవిత భాగస్వామికి ఎనలేని ప్రేమను పంచేటటువంటి ఈ రాశి వాళ్ళు వీళ్ళ జీవితంలో జీవిత భాగస్వామి వలనే మీకు జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వీరి యొక్క కోపం కారణంగానే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉందని చెప్పుకోవాలి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా మీ కోపం కారణంగా మీ మధ్య భేదాభిప్రాయాల వలన వచ్చేటటువంటి సమస్యలు కానివ్వండి, ఆర్థికపరమైన సమస్యలు కానివ్వండి, మీకు తెలియకుండానే మీ జీవిత భాగస్వామి దుబారా ఖర్చుల కారణంగా అది మీకు నచ్చకపోవడంతో సమస్యలు అనేవి ఈ సమయంలో మొదలవుతాయి. అదేవిధంగా ఆర్థికపరమైన విషయాలలో మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు తీసుకొని అనుమతి తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఆర్థిక వ్యవహారాల వలన మీ జీవిత భాగస్వామితో గొడవలు, తగాదాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తుల జీవిత భాగస్వామి లేదా వీరి జీవితంలోకి కొత్తగా రాబోతూ ఉన్న వ్యక్తుల కారణంగా కానివ్వండి, కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించినంత వరకు అది స్త్రీలు కానివ్వండి, పురుషులే కానివ్వండి, అనుమతితో చేసేటటువంటి పనులు మీకు మంచివి. ఈ రాశి వ్యక్తులు ఏదైనా విషయానికి సంబంధించి అలాగే కుటుంబానికి సంబంధించి వారికి నచ్చిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల వివాదాలు తలెత్తకుండా ఉంటాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు తొందరలో తీసుకునేటటువంటి నిర్ణయాలు అలాగే జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాలు అది మీకు ఎంతగా కలిసి వచ్చినా కూడా, అలాగే ఎంత లాభాలు కూడా తీసుకువచ్చినా మీ యొక్క జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాల వలన, మీ యొక్క జీవిత భాగస్వామితో చెప్పకుండా తీసుకునే నిర్ణయాల వలన ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడి మనశ్శాంతి దూరమయ్యే అవకాశం ఎంతైనా ఉంది. దీని కారణంగా మేషరాశి వాళ్ళు ఫ్యూచర్లో ఇబ్బందికర పరిస్థితులు మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మేషరాశి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంత అర్థవంతమైన అలాగే మంచి ఫలితాలు కలిగించేవి అయినా కూడా మీరు మీ జీవిత భాగస్వామికి వివరించి వారి మద్దతు కూడా తీసుకునే నిర్ణయం వల్ల మీకు ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ పిల్లల యొక్క విద్యకు సంబంధించి, అలాగే ఉద్యోగానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి మీరు తీసుకునేటటువంటి ఏ నిర్ణయాలు అయినా మీ జీవిత భాగస్వామితో చర్చించి వారి సలహాలు సూచనలతో తీసుకునే నిర్ణయాల వల్ల ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయం తీసుకోవడం వల్ల, అదేవిధంగా ఎవరైనా మీకు ఆర్థిక సహాయం చేసేటప్పుడు కూడా జీవిత భాగస్వామితో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఎంతైనా మంచిది. ఇక మీరు తెలియకుండా చేసే పనులు అలాగే ఇతరులకు చేసే సహాయం మీ మెడకు చుట్టుకుంటాయని మీరు మర్చిపోకండి. మరీ ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వడం, వారికి ఎక్కువ సమయం అనేది కేటాయించడం చాలా మంచిది. అలాగే రాబోయే రోజులలో మీ కుటుంబంతో కలిసి మీరు పుణ్యక్షేత్రాలను, ఆలయాలను సందర్శించే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ఈ మేషరాశి వ్యక్తులకు మీకు పూర్తి ఆరోగ్యంతో కోలుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. ఎలాంటి వివాదాలకు తావివ్వకండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి మీద లేదా మీ జీవితంలో రాబోయేటటువంటి వ్యక్తుల మీద ఉండే ప్రేమను వారికి భయం లేకుండా చూపించండి. లేదంటే వారి పట్ల మీకు ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేది లేదని వారు భావించి మీకు దూరంగా ఉండాలని అనుకుంటారు. ఏ విషయం అయినా కూడా మీ జీవిత భాగస్వామితో చర్చించి సానుకూలమైన నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామి వలన ఎదురయ్యే చికాకులు, ఒత్తిడి, ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించండి. అది మీకు ఎంతో మంచిది. దీని వలన మీకు ప్రతి పనిలో కూడా సానుకూలత అనేది పెరుగుతుంది, ధైర్యం అనేది కలుగుతుంది. ఇక అదేవిధంగా చిరాకు, ఒత్తిడి అనేవి తగ్గిపోతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం వలన ఈ మేషరాశి వ్యక్తులకు మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్.